Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని మనము చదువుదాం. తొంభై ఒకటవ కీర్తన పదహారవ వాక్యాన్ని మనము చదువుకుందాం. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను అని ఇక్కడ రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, ఒకని ఆశీర్వాదమును ఒకని ఆయుష్ యెహోవా వశమై ఉన్నవి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే ఒక వ్యక్తి బలమును బట్టి కానీ, జ్ఞానమును బట్టి కానీ, లేకపోతే తను తింటున్నటువంటి తిండిని బట్టి కానీ, తను ఉంటున్నటువంటి జాగ్రత్తను బట్టి కానీ ఒక వ్యక్తి దీర్ఘాయువుతో ఎక్కువ సంవత్సరాలు బ్రతకడు. కానీ నా దేవుని బిడ్డలారా, మరి తన యొక్క కాలము సంపూర్ణంగా మరి ఈ యొక్క లోకంలో ప్రభు ఇచ్చినటువంటి దినములన్నీ సంపూర్ణంగా ముగించుకునే అంత దినము వరకు కూడా మన ఆయుష్ కాలమును మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలండి. కొంతమంది మన యొక్క ఆయుష్ కాలమును నా దేవుని బిడ్డలారా వ్యర్థంగా పోనిస్తూ ఉంటారు. ఎందుకనంటే కాలము ముగించబడక మునిపే వారు మరి చనిపోతూ ఉంటారు. ఎందుకనంటే భయంకరమైనటువంటి వ్యాధులకు అప్పగింపబడుతుంటారు, చెడుతనములకు అప్పగింపబడుతుంటారు. నా దేవుని బిడ్డలారా, లేనిపోని రోగాలను వాళ్ళు తెచ్చుకుంటుంటారు. శరీరం అన్నాక రోగాలు వస్తాయి, కానీ వీరికై వీరే తప్పుడు పనులు చేసుకుని తప్పుడు వ్యవహారాలలో వెళుతూ వారు మరి అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని, అపాయాన్ని కొని తెచ్చుకొని ప్రాణాలను పోగొట్టుకుంటూ ఉంటారండి. ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, తన భక్తులకు, తన ప్రజలకు, ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ప్రభువట దీర్ఘాయువును దయచేసి వారిని తృప్తిపరుస్తాడంట. హల్లెలూయా. కొన్నిసార్లు చూస్తూ ఉంటామనండి, ప్రమాదాలు, ఎక్కడ చూసిన అపాయాలే, ఎక్కడ చూసినటువంటి నా దేవుని బిడ్డలారా భయంకరమైనటువంటి అపాయాలు. నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఇంతమంది చనిపోయారు, ఇలా చనిపోయారు, ఈ విధముగా చనిపోయారని భయంకరమైనటువంటి మరి విషాదపు పరిస్థితులను మనం చూస్తాం. కానీ మన దేవుడట మనకు దీర్ఘాయువును దయచేస్తున్నాడు అంటే అంటే ఆలోచించండి, ఎలా వస్తుంది దీర్ఘాయువు అని అంటే, మనము ప్రయాణిస్తున్నప్పుడు దేవుడు కాపుదలనిస్తున్నాడు. మనం తింటున్నటువంటి ఆహారాన్ని దేవుడు దీవిస్తున్నాడు. అందుకనే మనకు దేవుడు ఏ విధమైనటువంటి పరిస్థితులలో కూడా మనకు ఇటువంటి పరిస్థితులు రానియకుండా, ఇటువంటి సంభవాలు రానియకుండా ప్రభువే మనకు దీర్ఘాయువును కలగజేస్తున్నాడంట. కనుక అలా మనల్ని ఆయన తృప్తిపరుస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి నా దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ప్రభు మనల్ని ఈ కడవరి కాలాలలో, ఈ భయంకరమైన దినాలలో ఇదిగో ప్రతి వారికి కూడా ఇట్టి దీర్ఘాయువు ప్రభు దయచినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఇదిగోనైనా ఈ ఉదయ కాలమందు మీరు మాతో మాట్లాడారు. నిజమే అయ్యా, అయా దీర్ఘాయువు చేతనైనా మమ్మల్ని నా తండ్రి తృప్తి పరిచే దేవుడు. కనుక నా ప్రభా మీరే నా తండ్రి నైనా అపాయాలు తొలగించి, అనారోగ్యాలు తొలగించి అయ్యా చక్కని నైనా ఆయుష్కాలమును నా ప్రభ మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి తృప్తికరమైన జీవితాన్ని ప్రతి వారికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.